పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, దత్తుని కథ, ఎనిమిదవ భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు ఎనిమిదవ భాగం, నూట ముప్పై ఆరవ మజిలీ, సప్తమిత్ర చరిత్ర. అల్లుడే కోడలయ్యేను అని చదువుతూ వచ్చాడు గోపాలుడు. సంస్కృతంలోని శ్లోకపాదం మళ్లీ చదివి, గురువుగారు, వింతలు చూడ్డానికి ఊళ్ళోకి పోయిన నేను ఒక రచ్చబండ మీద కూర్చుని ఈ శ్లోకపాదం చదివి దానిలోని భావం గ్రహించలేక తర్కిస్తున్న విద్వాంసులను చూశాను. అల్లుడు కోడలవడం చిత్రమే కదా. దాని భావం మీరు నాకు వివరిస్తే నేనా పండితులకు చెప్పి గ్రామంలోని వింతలు చూసొస్తాను అన్నాడు. మణిసిద్ధుడు రత్న ప్రభావంతో ఆ వృత్తాంతం గ్రహించి ఈ శ్లోకపాదం ద్వారా అద్భుత కథ అయిన సప్తమిత్ర చరిత్ర స్ఫురిస్తోంది. అది నువ్వింతకు మునుపు విన్న కథల కంటే చాలా చమత్కారంగా ఉంటుంది అంటూ చెప్పసాగాడు. దత్తుడి కథ. యవ్వనంలో బ్రహ్మచారిగా వింత తేజస్సుతో వెలిగిపోతున్న ఒక బ్రాహ్మణ కుమారుడు అడవి మధ్యలో ఉండి, ఆహా, నేను కాశీపురం నుంచి బయలుదేరి ఇరవై రోజులైంది. మొదట నాలుగైదు పల్లెలు కనిపించాయి తప్ప తర్వాత అంతా అడవే. ఎన్నాళ్లు నడిచినా మొదలు తుది కనపడ్డం లేదు. తెచ్చుకున్న ఆహార పదార్థాలు అయిపోయాయి. పళ్ళు తింటూ చెట్ల కొమ్మల మీద పడుకుంటూ ఎన్నాళ్లు గడపాలి? ఏదైనా గ్రామం ఉంటుందనే ఆశతో పొద్దుపోయే వరకు నడిచాను. కాని ఏదీ కనిపించింది కాదు. మనుషులు నడిచే తోబ కాదిది. తెలియక ఈ తోవలో వచ్చాను. ఏమవుతుందో అని విచారిస్తూ నాలుగు మూలలా పరికించి చూశాడు. కొంచెం దూరంలో ఒక దీపం కనిపించింది. అతని ఆనందానికి అవధుల్లేకపోయాయి. అది ఒకసారి తళుక్కుమని మెరుస్తూ, మరోసారి మెణుకు మెణుకుమంటూ ఒక్కొక్కసారి అదృశ్యమైపోతూ ఉంది. జనసంచారం లేని ఈ అడవి మధ్య ఈ దీపం ఎందుకుందో? అది ఉన్న చోటు పర్వతమో భవనమో. అక్కడ ఎవరైనా క్రీడాసౌధం కట్టించుకుని నివసిస్తున్నారేమో. జనం లేనిదే దీపం ఉండదు కదా, చూద్దాం అనుకుంటూ అటువైపు నడవసాగాడు. భూమిని బట్టి అది ఒక కొండ అనిపించింది. మెల్లగా చేతులతో ఎగబాకుతూ ముళ్ళని రాళ్లని తప్పించుకుంటూ అతను వెళ్లసాగాడు. ఎంతసేపు నడిచినా అది అలాగే దూరంగా కనబడుతూ ఉంది. ఆ చీకటిలో ధైర్యమే తోడుగా కొండ ఎగబాకి ఆ ప్రదేశాన్ని ఎలాగైతేనే చేరుకున్నాడు. అక్కడ నేల చదునుగా ఉంది. ఒక భవనంలోని కిటికీలోంచి ఆ విద్యుద్దీపం కనబడుతూ ఉంది. ఎవరో రాజు ఆ క్రీడాభవనం కట్టించుకుని ఉంటాడు, లేదా దేవతలు నివసిస్తూ ఉండాలి. తలుపులు తెరిచే ఉన్నాయి. లోపలికి పోయి చూస్తాను అనుకుంటూ ఆ గుహలోకి పదడుగులు వెళ్ళాడు. పక్కగా ఉన్న గదిలో మణిదీపాలు వెలుగుతున్నాయి. అతను తలుపు తోయకుండా లోపలికి తొంగి చూశాడు.
ఆ గది ఎంతగానో అలంకరించబడి ఉంది. రత్నాలతో అలంకరించబడిన మంచం మీద ఒక యక్షుడు యక్షిణిని ముద్దాడుతున్నాడు. యక్షిణి: మనోహర, మన వియోగకాలం సంవత్సరమే అయినా యుగాలలా ఉంది. కుబేరుడికి ఏం అపరాధం చేశామని అలాంటి శాపమిచ్చాడు. తలచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తూ ఉంది కదా. యక్షుడు: కుబేరుడు ఒకనాడు దేవతనొక దానిని వరించి దానిని తీసుకురమ్మని నన్ను నియమించాడు. నేను ఇంటికొచ్చి నీ ప్రణయంలో ఆ మాట మరిచిపోయాను. అందుకు కోపగించిన కుబేరుడు చిత్రకూట పర్వతంలో నేను పన్నెండు మాసాలు నివసించాలని, అలకాపురి రాకూడదని శిక్ష విధించాడు. యక్షిని: అదా కారణం. సరే, మనం ఇల్లు వాకిలి వదిలి ఎంతకాలం ఇక్కడ ఉండవలసి ఉంటుంది? యక్షుడు: ధూర్తుడైన కుబేరుడి సేవ చేయడం నాకిష్టం లేదు. ఏవేవో పనులు చెప్పి తప్పులెన్నుతూ ఉంటాడు. ఈ గుహ చాలా చక్కగా ఉంది. మనింట్లోని వస్తువులన్నీ ఇక్కడికి తెచ్చాం కదా. ఈ ఏకాంత ప్రదేశంలోనే ఉందాం. మన క్రీడలకిది అనువుగా ఉంది. యక్షిని: ఈ అరణ్యంలో నివసించడమెందుకు? మరో దేవతా నగరానికి పోయి సుఖంగా ఉండొచ్చు కదా. యక్షుడు: కుబేరుడి శాపం వల్ల దేవలోక నివాసానికి అర్హత పోయింది. నేను పగలంతా భూలోక సంచారం చేసి వచ్చి రాత్రులు నీకు విశేషాలు చెబుతూ ఉంటాను. ఇదే సుఖంగా ఉండడానికి మంచి ప్రదేశం. యక్షిని: విశేషాలంటే జ్ఞాపకం వచ్చింది. ఇవాళ సాయంకాలం ఏదో మూట భద్రంగా తెచ్చారు, అదేమిటి? యక్షుడు: చెప్పడం మర్చిపోయాను. అది మన చరిత్ర మేఘ సందేశమనే గ్రంథం. ఒక గ్రామంలో విద్యార్థులు వల్లిస్తూ ఉంటే దగ్గరగా పోయి భూర్జ పత్రాల మీద ఆ గ్రంథమంతా రాసుకోవచ్చాను అంటూ మొదటి శ్లోకం చదివాడు. దానిలో శాప విధానమంతా ఉంది. అది చదివాక, నేను ఆ పర్వతం మీద శాపగ్రస్తున్నై ఉండగా మేఘం వచ్చింది. ఆ మేఘం ద్వారా నీకు సందేశం పంపాను. అందుకే దానికి మేఘ సందేశం అనే పేరు వచ్చింది. మన ఇంటి గుర్తులు నేను మేఘుడికి చెప్పాను అంటూ.
Sample complete. Ready to continue?